నా బిడ్డల బయలం కొడక,
బిడ్డల పైన కొడుకా
ఓ కోడల్లార నా బిడ్డల బయలు ఎప్పుడన్నా నా అన్నదమ్ములు ఉన్నారా అని, నా వదిన మరదళ్ళు ఉన్నారా అని నా బిడ్డలు వచ్చిన రోజు మీరు చీర పెట్టకున్నా మంచిదే, మీరు రైక పెట్టకున్నా మంచిదే, నా బిడ్డల మంచి నీళ్ళు ఇచ్చి మర్యాద చేసి అగో అత్తగారింటి దాకా నంపుతే అయ్యో అంతే చాలే బిడ్డ.
అంతే చాలు బిడ్డ,
నా ఇద్దరు కోడల్లారా ఇక నేను పోతా ఉన్నా, అవ్వలేని బిడ్డలు, అయ్యో అయ్యా లేని బిడ్డలు, నా బిడ్డలు ఉంటా ఉండు.
ఇద్దరు ఓడలారా నేను పోతా ఉన్నా అవ్వలేనే బిడ్డలా, అయ్యాలేని బిడ్డలా, బిడ్డలుంటా ఉన్నా
ఓ బిడ్డలారా, ఓ బిడ్డ రాజేశ్వరవ్వ, ఓ బిడ్డ రాజమని, ఓ బిడ్డ రేణుకవ్వ, మూడిళ్ళ పో మూడుళ్ళ పొంటి మిమ్మల్ని ఇచ్చిన బిడ్డలారా, తెల్లార్ద మీ అత్తగారింటి మీరెళ్ళిపోతే మీ అత్తగారి ఇంటి కాడ అవు తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు కొంతమంది, మీరు ఇన్ని రోజుల సంది ఎటువేళ్ళు అంటే ఓ అవ్వలారా మా కర్మ తక్కువయ్యానాడు మా అవ్వను దాచుకున్నాము. ఇవాళ మా నాయన కోరయ్య ప్రాణం పోతే అగో నిన్ననే మా నాన్న పేరు మీద మేము పడలు చేసినామని పడలు చేసినామని మీరు మందితోనే బిడ్డ
పడవేసినానే పడవేసినానే మందితోటి బిడ్డ
మాట చెప్పుతారా?
మాట చెప్పుతారా మురుగ బిడ్డలారా
నా ముగ్గురు బిడ్డలాలో నా ప్రాణం ఓవంగా ఇట్లా బలగవాది కచ్చే
ప్రాణమోవంగా బలగాలి కచ్చే
బిడ్డలకు వాసి, ఈ అల్లుళ్ళకు వాసి, కొడుకులకు వాసి, ఇక నేను పోతా ఉన్నా.
బిడ్డలకు వాసి అల్లులకు వాసి కొడుకులకు వాసి నేను పోతా ఉన్నా
నాయనా యమధర్మరాజా, గా ముగ్గురు బిడ్డలు ఇద్దరు కొడుకులు ఏడ్చినట్టు అయ్య నా ప్రాణం పోతేను,
నా ప్రాణం పోతే
నా ప్రాణం పోతే
నా ప్రాణం పోతే
నా బిడ్డనే సూరవ్వ,
బిడ్డనే సూరవ్వ
నా కొడుకు నరభూపతి, అయ్యో వాలేని పిల్లలు పిల్లలైతరు నానా,
నా కొడుకుల భూపతి అమ్మాలేని పిల్లలు పిల్లలైతరు నానా
నాన్న రావే యమధర్మరాజా.
రామ రాఘవ
అయ్యో గా బిడ్డలు ఎడిసినట్టు నానా, అయ్యో నా పిల్లలు ఎడతారో నానా,
రామ రాఘవ రామ రాఘవ.
రావయ్య నేను ఇయ్యాల నేను రాను నానా. నా
అట్ల చూడు తల్లి, పన్న కాడ కలవరి తల్లి, ఎవరు తోడి జీవనం పోరాడుతుంది. బల్లల్లో ఉన్న పిల్లలకు ఏరక ఇంటి కాడ అవ్వకు రోగం వచ్చింది.
తోలుకున్నాడు అన్నాల భూపతయ్యా. అయ్యయ్యో నా చెల్లెల దయగల్లా నా చెల్లెల. అప్పటి వరకు చెల్లె ఐదేళ్ళు కొడుకు పన్నెండేళ్ళోడు బావారావే పోయారు బ్రహ్మయ్య అని కూడా ముగ్గురు ఇంట్లోకి వచ్చే వరకు ఓ ఓ ఓ అని ఎప్పుడు అటువంటి తల్లి అలికి తినేస్తాను. చెల్లెలా ఎప్పుడైనా మనం వచ్చే వరకు మన అవ్వ కడపట్లో నిలబడి అయ్యో నా పిల్లలు చాలా పిల్లలు చాలా అని మన కొరకు ఎదురు చూసేది. ఇవాళ ఇంట్లో ఏడు పిల్లస్తుంది ఏందో అని అమ్మ గిరగిర ఉరికి వచ్చే ఓ దేవుడు, అమ్మ ముగ్గురు పిల్లలైనా పిల్లలైనా
పిల్లలైనా
పద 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 వరకు చూడు. తల్లి చేతులు బిగబట్టి తరలివాయి దంచకచ్చి మిరణవాయి మించకచ్చి కింది కన్ను మీద ఎత్తాంది, మీది కన్ను కింద ఎత్తాంది. ఆగిపోయే ప్రాణం మీద ఉన్నప్పుడు అవను చూసి చాటు చచ్చుకున్నారు, తల ఊదుకున్నారు. అవ మేము పొద్దున ఓంగ మంచుకున్నాము, మేము వచ్చే వరకు అవను గిట్ల చేస్తాను. అయ్యో తల మీద ఒరిగినారు ఒరిగినారు, తల మీద ఒరిగినారు ఒరిగినారు. ఓ అవ్వా, నిన్ను చూస్తే భయం అవుతుంది. నువ్వు కింది కన్ను మీద ఎత్తాను, మీది కన్ను కింద ఎత్తాను. అవని కడుపును వచ్చిందా లేక నీ కాలు గుంజిందా, నీ రెక్కలు ఈడ్చుకొచ్చినాయా, అవనీకేం రానిపిస్తుంది. అవ నాకు బిడ్డలు బిడ్డలు అన్నావు. మా చెల్లె ఐదేళ్ళది ఐదేళ్ళ నా చెల్లె ఏమి ఇంట్లో గురించి అవ్వ డబ్బులు నీకేమన్నైతే అవ నేను ఏ అయ్య కన్నా ఇంట్లో ఏమి లేనాడు బిడ్డలు కాదు భర్త అడవిలకు ఉండాలి. అవ్వగలనాడే పువ్వు అవ్వ చచ్చిపోతే పోకరు. మమ్మల్ని ఏ గది అవ్వా నావో అవ్వ దేవక్షరాలు నాయవ్వ. కన్నెత్తి చూసి పన్నెత్తి ఒక మాట మాతోడి మాట్లాడే. గుల్లెడు వేగులు పన్నెడు బొక్కళ్ళగన్నము. అవ్వ మేము ఏమిట్లా గురిచినవా అవ్వా. ఆ నా చెల్లె బుద్ధిమంతురాలు కాలేదు, భూమి అంటూ వాయలేదు, ఐదేళ్ల పిల్ల. అవ్వ నా చెల్లెకి ఏమిట్లా ఏమెరుకని అవ్వ. నీ కడుపులున్న బాధ మాతో అవ్వా నువ్వు చెప్పాలేవా?
అమరాతోటి అవ్వా నువ్వు చెప్పాలేవా?
నువ్వు మాకు కాక ఎవరు చెప్తావు? ఇప్పటికప్పటికంటారు నీకు నలుగురు బిడ్డలు ఉంటే ఓ బిడ్డ కాకుండా ఓ బిడ్డకు చెప్తావా? ఈ పిల్లలు పసిపిల్లలు ఎదిగిన బిడ్డతోడు చెప్తావా? తల్లి కథ కింద చెయ్యి చెయ్యి పెట్టినైనా
కింద
కొడక కొడక నరాభూపతి రాజా కళ్ళు మూతే కొడక కళ్ళల్లా యములు ఏడు వేల యములు యములుగా నావాడే కొడక నరభూపతి రాజా నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది రా కొడక.
కొడకా రాజా కొడకా కళ్ళల్లాయంలో ఏడు వేలాయంలో వాడే
నీ తోడ పుట్టిన చెల్లె చెల్లె ఉంటా ఉంది రేపు రేపటి కల్లా నా అవ్వ పోయిందని ఈ చెల్లె చేతులోనా కొడక నరభూపతి రాజు చెల్లె తీసి నీ చేతిలో పెడతన్నా.
రేపటికల్లా అవ్వ పోయిందని కోనా
రేపు రేపటి కల్లా ఈ అవ్వ చచ్చిపోయిన చెల్లెనొక్క మాట అంటే కొడక ఈ ఆడపిల్లలకైనా గాని మరి కన్నుళ్ళు ఒక మాట అన్నా, తోడబుట్టినోళ్ళ ఒక మాట అన్నా, ఏ పిల్లలకైనా గాని బయలుపడి సత్తే నా కన్న కడుపు కొడక ఆ గండి ఓ కొడక కొడక రారా కొడక కొడక నరా భూపతి రాజా చెల్లె చచ్చిపోతే పోతే ఎనభై ఆవడవేనా నా ఎండుగా రాదు రాదు తొంభై ఆవడవేనా నా తోడుగా రారాదా కొడక నీకు ఏనాడు కడతనమో ఇల్లైతే తోడుతనమో బాగా అవుతుంది, చేసుకుంటే భార్య చెడిపోతే గడసేపు ప్రేమ అన్నారు కొడక.
కొడక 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 రాజా పోతే
కొడక శిల తీసి నీ చేతుల పెడతన్నా, రేపు రేపటి కల్లా నీ చెల్లె పెరిగి పెద్దయిన రోజు ఏ రాజ్యం ఇయ్యకు ఏ దేశం ఇయ్యకురా, గంగలోన దొరికిన ఏనాడు పూజారి బ్రహ్మయ్యకిచ్చి నీ చెల్లెకు పెళ్లి కొడక పెళ్లి అయ్యి కొడక నిండా రూపాయి రాజ్యంలోన కొడక అర్ధ రాజ్య భాగం ఏనాడు చెల్లెకిచ్చి అర్ధ రాజ్య భాగం నువ్వు ఉంచుకోర కొడక అని బిడ్డలు తీసి అవ్వా ఆ కొడుకు చేతులోనా చేతిలోన పెట్టే బిడ్డ ముఖం చూసింది, కొడుకు ముఖం చూసింది. ఆ తల్లి ఏనాడు కొడుకు ఒడిలోన ప్రాణమిడుతున్నదే అమ్మా.
ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆమె బిడ్డను తీసి కొడుకు చేతిలో పెట్టి ఆడపిల్లను కొడితే ఏడుతుంది కొడుక, తిడితే ఏడుతుంది కొడుక. నేను బతుకుంటే అన్న తిట్టిండే అవ్వాను, నన్ను కొట్టిండే అవ్వాని నా దగ్గర ఊరికొచ్చి చెప్తుందా కొడుక? నేను ఉంటలేనురా. ఇప్పటికప్పటికి ఆడపిల్లని ఏదన్న మాట అంటే చేను వెనకాడ చిలక వెనకాడ మా అన్నకిట్లా అన్నాడు, మా అన్నకి ఇట్లా అన్నాడు అని పుట్టెడు నీళ్లకు నా బిడ్డ ఏడుతుంది. అవ నా బిడ్డను పల్లెత్తు మాట అనకన్ను. అవ్వా నేను చెల్లెలు కొట్టే శత్రుని అనుకున్నావా? ఆడపిల్లలు తిట్టే పాపకారుని అనుకున్నావా? నీ ప్రాణం ఎందుకు పోతుంది? రోగం రాగానే చచ్చిపోతారా అవ్వా? రోగం వచ్చిన వాళ్ళకు పది రూపాయలు ఖర్చు పెడితే బతికి ఇంటికి వచ్చిన వాళ్ళు లోకం మీద ఎందరు లేదు. మనిషికి ధైర్యం మా గొప్పదన్నారు. అయ్యో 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 అంటే మన గుండె ఆగిపోతాట. ఓ అవ్వా, ఇవాళ చెల్లెని చేతులు పెట్టి ఒక మాట అన్నవురా. పరాయి రాజ్యం నీ చెల్లెనిస్తే అవ నీ చెల్లె కట్టవు నువ్వు అందవు, నీ కట్టాను నీ చెల్లె అన్నది. పువ్వుల్లో దొరికిన నీ బావ పూజారి బ్రహ్మయ్యకి ఇచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం చెల్లెకి అర్ధరాజ్యం నువ్వు ఉంచుకో, ఆడవిల్ల అని చిన్న చూపు చూడకు. అదే నా బిడ్డ మొగోడైతే సగం రాజ్యం పంచుకోడా. నీ కళ్ళ ముందు నా బిడ్డను చాదుకో. అవ నీ అన్నకు నీ చెల్లె కాపదత్తే నువ్వు ఉరుకుతావు, నీ కాపదత్తే నీ చెల్లురికి వస్తుందని. ఇక లెమ్మాని తల్లిని అవ్వా ఓ అవ్వా
మన తల్లిని
కదువు కింద చేసి ఓ అవ్వా తల్లి తాళలావటే అవ్వ కన్ను నీల వాడిపాయే, అవ్వ నోటి మాట లేకపాయే. నువ్వు అన్నంత పని చేసినావా అవ్వ, నీ కట్టాలు ఆపుకున్నావా, నీ బాధలు తెల్లారగొట్టుకున్నావా? రేపు ఏదన్నా కట్టమంటే మేము ఏ చిన్నవాళ్ళ ఇంటికి పోదు, మేము ఏ పెద్దవాళ్ళ ఇంటికి పోదు. ఈ ఇల్లు చుట్టాలు కావాలి బలగం, ఈ ఇల్లు బాంధోత్తం అనపోతే అవ్వా. ఇక అవ్వ మీద పిల్లలు ఒరిగే ఓ అంట పిల్లలు చూడు, ఓ ఓ అని పిల్లలు తండ్రి అమ్మా.
నాయనా నాయనా దేవేంద్ర
నాయన అక్కడ కుర్చీలో కూర్చున్నాడు. నానా నానా మన తల్లి ప్రాణం పోయిందే పాపం.
అయ్యో బాబన్నాడు గుండె అవుటాయి విలవిల ప్రాణం విడితీను దేవేంద్రనాథ.
కూసున్నది కూసున్న కాడ అయ్యో నీ బాధలు తెల్లారగొట్టుకున్నావా అని మరి ఆ గుండె ఆగా కురిసెల కూర్చున్న కాడ అట్టే ప్రాణంబి ఇద్దరు పిల్లలు ఏడ్చి ఏడ్చి నానా నానా అవ్వ చచ్చిపోయిందంటే ఇటేటి అత్తలేవే, అంత కటికాస్తుందో మా బాపు. ఇవాళ నా బా తల్లి అంటే నీకు ప్రేమ లేదా? లేవే బాపానికి ఇట్లా అంటే కురిసెలకెళ్ళి కొడుకు కాళ్ళ వినబడ్డడేమవ్వా. నాన్న నాన్న తండ్రి అవ్వ చచ్చిపోయినా నాయన, మాకు తండ్రి ఉన్నాడా అని నారాయణ మమ్మల్ని తీర తెచ్చుకోమన్నవా, ధైర్యం తెచ్చుకోమన్నవా? ఇవాళకి తల్లి లచ్చమ్మ ప్రాణం పోతే తండ్రి బతుకుంటే మా అవ్వ చచ్చిపోయినా మా నాయన కోరై ఉన్నాడా అని బిడ్డలత్తే తప్పన ఏ అన్న మాట్లాడకున్నా ఏ తమ్ముడు మాట్లాడకున్నా రాండ్రి బిడ్డలాలని సోడుంటే సోడు ఉడకబెట్టి గంజి ఉంటే గంజి పోసి కడుకుంటే కడికేసి బిడ్డలు అరుచుకోలేదా? ఏ ముగ్గురు బిడ్డలారా బిడ్డలారు మీరు ఎన్నడు రాకున్నా కానీ బిడ్డలారా, ఇక నేను చచ్చిన నాడు బిడ్డలారు ఇక ఒక్క రోజు వచ్చి బిడ్డలారా నన్ను తెలియపోతారా? మా అయ్య బాకి తీరింది, మా అవ్వ బాకి తీరిందా అని ఏదన్నా పండుగ వచ్చిన నాడు అందరి బిడ్డలు అవ్వగారిళ్ళ పోతే ఈనాడు మా అయ్య ఉంటే మేము అటేటు పోయి కరువు గంజో తాగత్తామని కర్నూలు ఇల్లు చూస్తున్నారు బిడ్డ. తండ్రి శిపాన్ని తెచ్చి తల్లి శిపం కాడ వేసాడు. ఓ నూరు తండ్రి పిల్లలు కట్టు.
వారి పిల్లలు ఎప్పుడు ఏడుతల్ల కానాడు చూడు దేవలోక పట్టణం ఉన్న వాళ్ళు అయ్యో దేవేంద్ర భారత ప్రాణం ఏందాడు, దేవక్తురాలు ప్రాణం ఏందాడు అని ఉచ్చబోతారనుకుంటా కులతేనా ఉచ్చబోతారు ఉచ్చబోతారనుకుంటా కులతేనా పట్టినారు ఉచ్చబోతారనుకుంటా దేవేంద్ర రాజింటి ముందు పట్టేనా అమ్మా దేవేంద్ర మన ఇంటి ముంగడికి వచ్చిండు. అయ్యా నరభూపతి రాజా, మీ అవ్వ ప్రాణమేంది, మీ నాయన ప్రాణమేంది, మీకు చుట్టాలు బలగం బాంధుతో ఉండే చెప్పు, మేము సావకవరు పంపుతామన్నారా అంటే నరభూపతి రాజు అన్నాడు. అయ్యా మాకు చుట్టాలు లేరు, మాకు బలగం లేరు, మాకు బాంధుత్వం లేరు అన్నాడు. ఆయన దానికి వండకుండా ఉంటే పాచిపోతే చచ్చిపోయిన సేపు ఉంటే వాసన పడుతుంది. మీ అవ్వయ్య రాజులకు నువ్వు జీవిత పుల్లగుంటావు, ఏ రేవన చేస్తావో అక్కడ మేము కాటం సిద్ధం చేస్తామన్నారా. నరభూపతి రాజు జీవిదారి పుల్ల పట్టమంటే దివిదారి పుల్లనైనా పట్టినాడు, దివిదారి పుల్లనైనా దివిదారి పుల్లనైనా తన చేత పట్టినాడు, దివిదారి పుల్లనైనా గది గది ఒలికిల్లా గడ్డకైనా తన భర్త ఉన్నాడేమో, ఒలికిల్లా గడ్డకైనా ఒలికిల్లా గడ్డకైనా పట్టనా అమ్మా. అయ్యలార బాబయ్యలార గీతల కట్టం పేరు అన్నాడు. ఎండిన పులాతో దీన్ని పచ్చిగడ్డ కొట్టుకుని ఇంటికి వచ్చారా. ఇక్కడ చూడు తోడు కట్టలు సిద్ధం చేస్తా ఉన్నారు. ఇంటికాడ జోడు కాడ ఇప్పుడు సిద్ధం చేసినారు. జోడు గోవింద నరమ్మ జోడు బేడలో పెట్టినారు. గోవింద నరమ్మ గోవింద నరమ్మ జోడు బేడలు లేపినారు. గోవింద నరమ్మ నరభూపతి రాజు బాణ పట్టుకొని రెండు కళ్ళ ముంగడ ఎప్పుడు నిలబడ్డాడు. ఐదేళ్ల బిడ్డ చూడు సూరమ్మ అమ్మయ్య రాజుల పేడ కొమ్మ పట్టారా. ఓ వాడగట్టు తల్లులారా మా బావత ఉంది, వాడగట్టు తల్లులారా వాడగట్టు అయ్యలారా మా నాన్న పోతా ఉండు, వాడగట్టు అయ్యలారా. ఓ అంటగా బిడ్డ వలవటేనా అమ్మా. కాస్తానంత దూరంగా ఉండగా దించిన దింపుడు చెయ్యాలన్నారు. గోవింద గోవింద రామ.
మాయమ్మ చూడు పేడలో దించిందా. అయ్యా నరభూపతి రాజు అమ్మ సూరమ క్షణమైతే మీ అమోఘంగా రాదు, మీ నాయన ముఖంగా రాదు. శివరమూతి పెట్టి మూడు పిలుపులు విలువమన్నారు. నరభూపతి రాజు సూరమ్మ ఇద్దరు పిలిచినారు. వెనుకున్న వాళ్ళు ముంగడు ఇల్లు, ముంగడున్న వాళ్ళు వెనుక తిరిగిల్లు. మళ్ళా గోవింద గోవింద రామ మాయమ్మ చూడు పేడలో రాబట్టి కాతాల వేడి కట్టినామా మాయమ్మ. కాతల చుట్టూ బలపుల్లో మూడు చుట్టూ తల ప్రేమను తోడి పేడలు నించినారు. పేడలు నా వైరాజుని కాటలు పెట్టిన మిగిలిన కట్టెల మీద వెర్చిల్లు. నరభూపతి రాజు గంగ ఒడ్డు వెంట తడిపిన తాళం ఏతినాడు. అగో బాణ నీళ్లు పట్టు కట్టిన కట్ట చుట్టూ వలపూడు మూడు చుట్టూ తల ప్రేమను బాండు వెత్తేసి కొరిబుల జనాన్ని కొరివంటి పెట్టిన మాయాబా. బరబర బరబర కాటం కరెంటుకున్నదమ్మా మాయమ్మ. కాటం.
ఆంజనేయరారా వీరాంజనేయరారా, రాములగా బంటు ఆట రావు అంజన్న, రాములగా బంటు ఆట రావు అంజన్న, నీ రోమ రోమాన శ్రీరామ నామ మాట నాకు సతన నంపినవా రాముని పెట్టినవు, లంక కట్టి పెట్టినవా సీతనుగా పాడినవు. అరే కొండ వంటి కొమ్మ కరుడు ఒరిగి మరి పోయినాడా, నీ తమ్ముడు విభీషణుడు రాముల మరి చేరినాడు. ఈ సీత మాతని అంటివి ఓ అంజన్న, రాముడిగా దేవుడని అంటివి ఓ అంజన్న, ఆంజనేయ రారా వీరాంజనేయ రారా, వారి చితన వారికిచ్చి వందనమని మొక్కినవా, వారి చితన వారికిచ్చి వందనమని మొక్కినవు. లలలలలలల రామా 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 అన్న పుణ్యమేనా, రామా రామా అనేవరన్నా అనంగా ఈ పాపం చెవులతో ఇన్న పుణ్యమే అన్నారు. ఎందుకొరకు అంటే రామనామమే లడ్డు తింటే తీపి, నమ్మితే దేవుడు, నమ్మపోతే ఈ భూమి మీద అన్ని రౌతులే. మరి అవి వాటి రోజున మరి తెచ్చ.